నా పేరు మన్నె వనిత అండి. మాది మా ఊరు మా వెంకటపాలెం అండి. రాజధానికి చాలా భూములు ఇచ్చామండి. బాబు గారు రావాలని చాలా కోరికగా ఉన్నామండి. చాలా కష్టపడుతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము. కౌళ్ళు ఇవ్వక చాలా చాలా పొలాలు ఇచ్చామండి. ఈసారి బాబు గారు రావాలని చాలా ఇదితో ఉన్నామండి. అది.
మీ కష్టాలు నేను అర్థం చేసుకోగలుగుతానండి. నేను చాలామంది మహిళలతో మాట్లాడాను. మీరు రెండు సార్లు ఆలోచించకుండా అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తే, అప్పుడు పిలిపిస్తే మీరందరూ వెంటనే మీ భూములు ఇవ్వటం జరిగింది. కానీ దాని తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు, చాలా బాధాకరమైన విషయం అని. మూడు రాజధాని రాజధానులని అవన్నీ జరగటం జరిగింది. కవులు లేరు, ఏమీ జరగట్లేదు, ఆదాయం రావట్లేదు, పెన్షన్లు రావట్లేవు, ధరలు పెరిగిపోయాయి, కరెంట్ బిల్స్ కట్టకపోతే పెన్షన్లు కట్ చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా మీ బాధలని నారా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. మాకు మీరు చెప్పింది అర్థమైందండి. కరెంటు మేనేజ్మెంట్ కరెంటు మేనేజ్మెంట్ చేస్తే కరెంటు బిల్లులు తగ్గించగలుగుతారు. మేనేజ్మెంట్ రావాలి కదండి. ఇలాంటి బాధలు అసలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మీకు ఉన్నాయండి? కరెంట్ ధరలు ఎక్కువ అయ్యాయా తక్కువ అయ్యాయా? అప్పుడు తగ్గించారు. మీరంతా చెప్పింది కరెక్టే, ధరలన్నీ. దానివల్ల వ్యవసాయం చేయటం కష్టం, అసలు బతకటం కష్టం, ఇండస్ట్రీలు తీసుకురావటం కూడా కష్టం కరెంట్ బిల్ అంత ఎక్కువగా ఉంటే. సో తప్పకుండా ఇది చేయగలిగింది చంద్రబాబు నాయుడు గారే. ఇందులోకి ఆయన తప్పకుండా చూస్తారండి. బాధుడే బాధుడు.
నమస్తే మేడం, నా పేరు రావిరమ, జనసేన వీర మహిళ, Mangalagiri నియోజకవర్గం.
నమస్తే.
మిమ్మల్ని చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకసారి మీ ప్రోగ్రాంకి ఫెర్రీలో వచ్చాను. మహిళా సాధికారత అన్న ప్రోగ్రాంకి వచ్చారు మీరు. అక్కడ మీ స్టేజ్ మీద మీ స్పీచ్ చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. ఒక మహిళ అంటే ఎలా ఉండాలో మిమ్మల్ని చూసి నేర్చుకోవాలనే ఇన్స్పిరేషన్గా మీరున్నారనేది ఆ రోజు మీకు చెప్పాలనుకున్నాను, కానీ స్టేజ్ వరకు రాలేకపోయాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. మీరు ఇంతమంది మహిళల్ని స్త్రీ శక్తిగా తయారు చేశారంటే ఫస్ట్ మిమ్మల్ని అభినందిస్తున్నాను. కంగ్రాచులేషన్స్. మీరు ఎదగడమే కాదు, ఒక మహిళ, సాటి మహిళలు ఇంతమంది మిడిల్ క్లాస్, లో క్లాస్ మహిళలు ఒక రూపాయి సంపాదించుకునే ఆదాయ మార్గాన్ని మీరు అందివ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ అనుకుంటాను, మహిళలు ఇంట్లోనే వంటింటికే పరిమితం కాకూడదు, మరి శక్తిగా బయటకు రావాలి, పది రూపాయలన్నా సంపాదించుకోవాలి, భర్త మీద కుటుంబ సభ్యుల మీద ఆధారపడకూడదు. మహిళలు చాలా బాధింపబడతారు సమాజంలో. అది నాకు చాలా బాధ బాధ కలిగే విషయం అనమాట. అందుకని ఎప్పుడూ అనుకుంటాను, కానీ మీరు ఇంతమందిని తయారు చేశారంటే నాకు కళ్ళమట నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలతో చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా చాలామంది ఉన్నారు మన Mangalagiri నియోజకవర్గంలో, వాళ్ళందరినీ కొంచెం మీరు మీ దృష్టికి తీసుకొచ్చేదానికి మీ మహిళలు ఉన్నారు, TDP మహిళలు లీడర్స్, వాళ్ళందరితో మీరు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కొంచెం అవకాశం ఇచ్చి ఇంకొంతమంది మహిళల్ని స్త్రీ శక్తి అంటే Mangalagiri నియోజకవర్గమే ఫస్ట్ అనేటట్టుగా మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు చెప్పినట్టు, ఆ మేడం గారు చెప్పినట్టు లోన్స్ అనేవి కరెక్ట్గా బ్యాంకర్స్ ఇవ్వట్లేదు, షూరిటీ అడుగుతున్నారు. పది లక్షల లోన్స్ కూడా, ముద్రా లోన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నా కూడా వీళ్ళు బ్యాంకర్స్ ఇవ్వట్లేదు. ఏంటి అనేది ప్రొసీజర్ చాలా పెద్ద ప్రొసీజర్గా ఉంటుంది. దానివల్ల మహిళలు మాలాంటి వాళ్ళం కూడా వెళ్తున్నాం లోన్స్ కోసము. యాక్చువల్గా నాకు హో ఫుడ్ ఇండస్ట్రీ పెట్టాలని ఉంటుంది, కానీ ఆ లోన్స్ వాళ్ళ బ్యాంకర్స్ చుట్టూ మొత్తం తిరగటం ఓపిక లేదు, అందుకని వదిలేస్తూ వచ్చాను, వాళ్ళు ఇవ్వర్లే అనేసి. సో ఇటువంటిది లేకోకుండా మీ పార్టీ ఆఫీస్ తరపు నుంచి ఒక సెక్షన్ మహిళా వింగ్ పెట్టి వీళ్ళని స్ట్రైట్గా మీ దగ్గరికి అప్లికేషన్స్ తీసుకొని డైరెక్ట్ బ్యాంకర్స్తో మాట్లాడి మీరు కనెక్ట్ అయ్యి వాళ్ళకి డైరెక్ట్గా లోన్స్ ఇచ్చి వాళ్ళ మీద అబ్జర్వేషన్ పెట్టి వాళ్ళు అన్నట్టుగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కానీ ఏదైనా మార్కెటింగ్ స్కిల్స్ కానీ మీరు అందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకొక ఇదేంటంటే ఈ మహిళా శక్తిలో చాలామంది స్పోక్స్ పర్సన్స్ ఉంటారు, కొంతమంది మాట్లాడగలిగారు, కొంతమంది మీ ముందు భయంతో మాట్లాడలేకపోతున్నారు. వాళ్ళని ఇంకా స్పోక్స్ పర్సన్గా మీరు తయారు చేస్తే కనుక మీ పార్టీకి, మన రాష్ట్రానికి భవిష్యత్తు కోసం ఉపయోగపడతారని తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు, పార్టీలు ఏమైనా కానీ మనమందరం మనుషులమే, అందరూ బతకాలి, మేము బతకాలి, మీరు బతకాలి అనే సిద్ధాంతం ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ కూడా. అందుకని ఆయన కొంత తగ్గించుకొని మళ్ళంటి వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు. ఆయన వల్లనే నేను కూడా ఈ రోజున ఈ స్టేజ్కి వచ్చాను ఒక పొలిటికల్గా. కాబట్టి మీలాంటి వాళ్ళు అవకాశం ఇస్తే ఇంకా అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే కుట్టు మిషన్లు ఇక్కడే ఆగిపోకుండా స్పోక్స్ పర్సన్గా వాళ్ళని నెక్స్ట్ ఎక్స్పోర్ట్గా మరి ఇండ ఇప్పుడు టైలరింగ్ ఎంతోమంది నేర్చుకున్నారు, వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకొని అక్కడే ఆగిపోకుండా మరి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి, యూట్యూబ్లో చాలా వస్తుంటాయి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, మిషనరీస్, అట్లాంటివి మీ అండర్లోనే ఇచ్చేస్తూ వాళ్ళకి రెగ్యులర్ శాలరీస్ లాగా పే చేస్తూ వాళ్ళకి వాళ్ళ చేత కుట్టించి మీరు మార్కెటింగ్ చేస్తా అన్నారు కదా, అట్లా ఏమైనా ఒక ఇండస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేయండి. మహిళా శక్తికి కొంచెం ఆదుకోండి మేడం. మహిళల బాధ వేదన చాలా ఉంది, చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఇంట్లో కూర్చున్నప్పుడు చెప్పుకుందాం అంటారు, బయటకు వచ్చినప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడు వేదికల మీద అయ్యో బాగుండదేమో అని కూడా బాధపడుతూ ఉంటారు, చెప్పలేక ముందుకు రారు. కానీ నాకు అందరి బాధ తెలుసు కాబట్టి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎప్పుడైనా అవసరమైతే నేను కూడా మా జన సైనికుల్ని తీసుకొస్తాను. చూశాను నేను గ్రూప్స్లో చూస్తూ ఉంటాను, మూడు వందల టైలరింగ్ మిషన్లు ఇచ్చారని చెప్పి డ్వాక్రా అనేది వినటం, చంద్రబాబు నాయుడు గారు పెట్టడం దగ్గర నుంచి వింటున్నాను. దానివల్ల కూడా చాలామంది అభివృద్ధి చెందారు డ్వాక్రా మహిళలు ఫైనాన్షియల్గా. చా లోన్స్ తీసుకొని లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు చాలా బాగా ఎదిగారు వాళ్ళు కూడాను.
ఇలాగే మీ తోడ్పాటు మహిళలందరికీ మీరు బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. తిరుగుతున్నారు. నేను కొంచెం మా ఎలక్షన్లో తిరగటంలోనే బిజీ అయిపోయి మీ ప్రోగ్రామ్స్కి రాలేకపోయాను. ఫస్ట్ నుంచి మీతో జాయిన్ అవుతాను. nara lokesh గారికి జనసేన పార్టీ తరఫున అఖండ మెజారిటీతో గెలిపించాలని మా జనసేన తీర్మానించుకుంది. లోకేష్ గారి గెలుపు కోసం మనస్ఫూర్తిగా నిబద్ధతతో మరి ప- పనిచేస్తామని చెప్పి nara brahmini ముందు మేము చెప్తున్నాం, తెలియజేసుకుంటున్నాం. మా జనసేన పార్టీ Mangalagiri నియోజకవర్గం తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
తప్పకుండా అమ్మా, మనందరం కలిసి కట్టుగా పనిచేద్దాము. మన అందరి అభివృద్ధి, మన భవిష్యత్తు జనరేషన్స్ అభివృద్ధి అనేది చాలా ముఖ్యం. మీరు ఇచ్చిన సజెషన్స్ అన్ని కూడా మేము మా మైండ్లో పెట్టుకుని దాని గురించి ఆలోచిస్తామమ్మా. ఎస్పెషలీ మహిళలకి క్రెడిట్ అనేది ఆ, చాలా ఇంపార్టెంట్. అప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ ఆ, నిలబడగలుగుతారు, వాళ్ళ బిజినెస్లు మొదలు పెట్టుకోగలుగుతారు. అదే కాకుండా మీరు మార్కెటింగ్ గురించి మాట్లాడారు. ఈ మార్కెటింగ్ లింకేజెస్ అనేది చాలా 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 ముఖ్యం అమ్మ. దీని గురించి కూడా మేము ఆలోచిస్తాం. Thank you.
చివరి చివరి అభిప్రాయం అమ్మ.
నమస్తే మేడం, నా పేరు సులోచన రాణి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డెవలప్మెంట్ ఇది సిడిఎస్ కమిటీ అని కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ అనే ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రోగ్రాంలో Mangalagiri టౌన్కి నేను ప్రెసిడెంట్గా చేశాను. ఆ టైంలో నూట నలభై తొమ్మిది మున్సిపాలిటీల్లో మన Mangalagiri ఫస్ట్ వచ్చిందండి. రోడ్లు వేయటం కాంట్రాక్టర్లో మా పేరు మీద కాంట్రాక్ట్స్ రావటం, మేము సంతకాలు పెడితే కాంట్రాక్ట్లు అట్లా చేసాము ఆ ప్రోగ్రాంలో. ఆ తర్వాత ఒక అక్షరదీప్తి వాలంటీర్గా పనిచేసాము. ప్రతి విషయం మా మా చేతుల మీదుగా చేపించేవాళ్ళు. ఆ విషయంలో మాత్రం మేము చాలా గర్వంగా ఉండేవాళ్ళం అండి. అసలు ప్రతిదానికి అటెండ్ అయ్యేదాన్ని నేను, బాగా ఇది చేసేవాళ్ళం ఆ ప్రోగ్రాం. అప్పటి నుంచి ఇప్పటికీ ఏ ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంలో మేము ముందుంటామండి. అది
Thank you అమ్మా. అందరూ ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆ, రోడ్లు లోకేష్ గారు కూడా ఆ ఇంపార్టెన్స్ చూసి రెండు రెండు
అది మళ్ళీ తీసుకొస్తారని మేము ఆశిస్తున్నామండి.
తప్పకుండానండి, నేను చెప్తాను లోకేష్ గారికి.
స్లమ్ ఏరియాలో ఎక్కువ ఈ రోడ్లు, సీసీ రోడ్లు వేస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. దానికి మా పేరు మీద లేడీస్ని ఒక కమ్యూనిటీగా చేసి వాళ్ళందరి మీద ఒక ప్రెసిడెంట్ని పెట్టి వాళ్ళు చేస్తారని ఆశిస్తున్నాము.
ఎప్పుడు నా బిలీఫ్ ఒకటమ్మా, మహిళలు చేస్తే చాలా సిన్సియర్గా, చాలా లాయల్గా, చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. సో తప్పకుండా మహిళలు మానిటరింగ్, మహిళలు మేనేజ్మెంట్ ఉంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ బాగుపడతాయి. తప్పకుండా ఇది నేను ఆ, బాబు గారికి తెలుపుకుంటా. కంగ్రాచులేషన్స్ అమ్మా, చాలా బాగా చేశారు, మీకు అవార్డు కూడా వచ్చింది.